కాసేపట్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించనున్నారు. పాక్, నేపాల్ సరిహద్దు ప్రాంతాల సీఎంలు, సీఎస్లు, డీజీపీలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించనున్నారు. సరిహద్దు ప్రాంతాల్లో అలర్ట్గా ఉండాలని అమిత్ షా సూచించనున్నారు. వీడియో కాన్ఫరెన్స్ లో జమ్మూ కాశ్మీర్, పంజాబ్, ఉత్తరాఖండ్, రాజస్థాన్, గుజరాత్, యూపీ, బీహార్, సిక్కిం, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రులు పాల్గొననున్నారు. మరి కాసేపట్లోనే కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఉన్నత స్థాయి సమీక్షా సమావేశాన్ని నిర్వహించబోతున్నారు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మా ఢిల్లీ ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి
ధనలక్ష్మి, మరికాసేపట్లో ఇటు పాకిస్తాన్, నేపాల్ బార్డర్లో ఉన్న రాష్ట్రాల ముఖ్యమంత్రులు, సీఎస్లు, డీజీపీలతోటి కేంద్ర హోంశాఖ అమిత్ షా భేటీ కానున్నారు. ప్రధానంగా ఏదైతే బార్డర్ వెంట ఉన్న ఉద్రిక్త వాతావరణం నేపథ్యంలో ఈ యొక్క వీడియో కాన్ఫరెన్స్ అయితే నిర్వహించనున్నారు. అత్యవసర పరిస్థితిలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలన్న దానిపైన కూడా ఈ సమీక్షలో అధికారులకు, రాష్ట్రాల సీఎంలకు కూడా కొంత కీలక సూచనలు ఇచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. అయితే జమ్మూ కాశ్మీర్ వెంట ఏదైతే ఎల్ఓసి వెంట ఇప్పటికే కవ్వింపు చర్యలకు పాల్పడుతున్న పాకిస్తాన్, నేపాల్ ద్వారా కూడా చైనా మార్గం ద్వారా కూడా ఇటు కూడా దాడి చేసే ప్రయత్నాలు చేయొచ్చు అన్న ఒక అనుమానంతో ప్రస్తుతం ఆయా రాష్ట్రాలను కూడా ప్రస్తుతం అయితే అలర్ట్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఒకవైపు పాకిస్తాన్ పైన ఆపరేషన్ సింధూర్ నిర్వహించడము, సక్సెస్ఫుల్ గా అక్కడి నుంచి తిరిగి వచ్చిన తర్వాత జరుగుతున్న పరిణామాలన్నిటిపైన కూడా ఎప్పటికప్పుడు హోంశాఖ కొంత సమీక్షలు నిర్వహిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. అధికారులతోటి ఎప్పటికప్పుడు సమాచారం తీసుకుంటున్నారు. దీంట్లో భాగంగానే ఈ యొక్క రాష్ట్రాలకు సంబంధించి అంటే ప్రధానంగా చూసుకుంటే ఆ జమ్మూ కాశ్మీరు, అదేవిధంగా పంజాబ్, ఉత్తరాఖండ్, రాజస్థాన్, గుజరాత్, ఉత్తరప్రదేశ్, బీహార్, సిక్కిం, పశ్చిమ బెంగాల్ సీఎంలకు ఇప్పటికే కేంద్ర హోంశాఖ నుంచి ఈ యొక్క కాన్ఫరెన్స్ కు అటెండ్ కావాల్సిందిగా కూడా కోరడం జరిగింది. అదేవిధంగా ఆయా రాష్ట్రాల సీఎస్లు కూడా ఇందులో పాల్గొనున్నారు. రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులపైన కూడా అమిత్ షా అధికారులను అడిగి వివరాలు తీసుకొని ఉన్నారు. తీరం వెంట ఎటువైనా ఎప్పుడైనా ప్రమాదం జరగవచ్చు అన్న ఒక ముందస్తు చర్యలో భాగంగానే ప్రస్తుతం ఆయా రాష్ట్రాల సీఎస్లతోటి, సీఎంలతోటి కూడా కేంద్ర హోంమంత్రి అమిత్ షా సమీక్ష నిర్వహించనున్నారు. మరి కాసేపట్లోనే ఈ సమీక్ష ప్రారంభం కానుంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత దాదాపు ఇంకా కొన్ని ప్రాంతాలలో ఇంకా ఉగ్ర స్థావరాలు ఉన్నట్టుగా కూడా ఇంకా భారత్ గుర్తించింది. కాబట్టి సింధూర్ సంబంధించి ఇది ఒకటే సింపుల్ గా జరిగిపోలేదు. ఉగ్రవాది అనేవాడు దేశ భూమి మీద లేకుండా చేసేంత వరకు కూడా భారత్ ఖచ్చితంగా ఈ ఉగ్రదాడిలో పాల్గొంటూ ఉంటుంది అనేది కూడా చెప్పడం జరిగింది. అయితే ఆపరేషన్ సింధూర్ తర్వాత ప్రపంచ దేశాల నుంచి కూడా భారత్ కు పెద్ద ఎత్తున కూడా మద్దతు వస్తుంది. ఉగ్ర స్థావరాలను మట్టుపెట్టడంలో భారత్ కు మేమంతా కూడా సహాయ సహకారాలు అందిస్తామంటూ కూడా చెప్పడం జరిగింది.
గోపి Yes, Operation Sindoor two point O కూడా ఉండబోతోంది. ఈ నేపథ్యంలో ఉగ్రవాదాన్ని, ఉగ్రవాద స్థావరాలని తుదముట్టించేంత వరకు కూడా భారత ఆర్మీ సంసిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలో అటు పాక్ నుండి కూడా కవ్వింపు చర్యలు, ఎదురు దాడులు ఉండే అవకాశాలు ఉన్న నేపథ్యంలో బార్డర్ స్టేట్స్ అన్నింటినీ ఏ విధంగా సన్నద్ధం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి ఇప్పుడు ఈ సమావేశం త్రూ?
ధనలక్ష్మి, ఇప్పుడు ఇక్కడ ప్రధానంగా మనం చూసుకుంటే ఏదైతే ఎల్ఓసి వెంట, అదేవిధంగా అంతర్జాతీయ సరిహద్దు జమ్మూ కాశ్మీర్లో ఈ యొక్క మూడు ప్రాంతాలను అయితే ప్రధానంగా లక్ష్యంగా చేసుకుని పాకిస్తాన్ నుంచి ఆ ప్రతిఘటన వచ్చే నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఆర్మీని అయితే ఇప్పటికే అక్కడ సిద్ధం చేసిన పరిస్థితి అయితే కనపడుతుంది. మూడు అంటే త్రివిధ దళాలకు సంబంధించిన సంసిద్ధత పూర్తిగా ఆయా ప్రాంతాల్లో ఉంది. అయితే నేపాల్ బార్డర్ నుంచి కూడా కొంత ముప్పు పొంచి ఉంది అన్న కొంత సమాచారం మేరకైతే ప్రస్తుతం ఆయా రాష్ట్రాల సీఎస్లను, సీఎంలను అయితే అమిత్ షా కొంత వాళ్ళందరితో కూడా ఈరోజు సమీక్షలో ఇదే విషయాన్ని కూడా చర్చించనున్నారు. ఎందుకంటే ఉగ్రవాదానికి సంబంధించిన ప్రతి ఒక్క స్థావరాన్ని మట్టుపెట్టే దిశగానే భారత్ అడుగులు ముందుకు వేస్తుంది. ఎందుకంటే సింధూర్ వన్ కు సంబంధించిన విధ్వంసం మనం చూశాము. తొమ్మిది ప్లేసుల్లో ఒకేసారి ఏకకాలంలో దాడులకు పాల్పడము, ఆయా ప్రాంతాల్లో ఉన్న ఉగ్ర స్థావరాలను అన్నింటినీ కూడా నేలమట్టం చేయడంలో చాలా సఫలమయ్యాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు మరి మరికొన్ని ఇప్పటికే కొన్ని ఉన్నట్టుగా కూడా గుర్తించారు. ఉగ్రవాద స్థావరాల పైన కూడా మరొక మారు దాడులకు పాల్పడే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనపడుతున్నాయి. ఆ దిశగానే అధికారులకు, అదేవిధంగా ఉన్నతాధికారులకు కూడా కొన్ని సూచనలు అయితే చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు అమిత్ షా నిర్వహించే సమీక్షా సమావేశం చాలా కీలకంగా మారనుందని చెప్పొచ్చు. భద్రతకు సంబంధించిన పరాల అంశాలు, అదేవిధంగా స్థానికుల నుంచి స్థానికులను ఏ విధంగా కాపాడాలన్న దానిపైన కూడా కొంత అంశ ఇటువంటి అంశాలపైన చర్చించే అవకాశాలు కనపడుతున్నాయి.
Gopi,
మరొక వైపు ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు నిర్వహించే మాక్ డ్రిల్ లో కూడా
ఎస్, మాక్ డ్రిల్స్ వంటివి చేస్తూ ప్రజల్ని అప్రమత్తం చేయటం, వాళ్ళని అలర్ట్ గా ఉండటం ఎట్లా అనేవి నేర్పించడంతో పాటు ఎటువంటి కార్యాచరణ ఉండే అవకాశాలు ఉన్నాయి ప్రజల్ని సంసిద్ధం చేసేందుకు?
రైట్ ధనలక్ష్మి, ఎందుకంటే ఉదయం నుంచి నిన్న గత నిన్న కేంద్ర హోంశాఖ ఏదైతే మాక్ డ్రిల్స్ అనౌన్స్ చేసిన తర్వాత దేశవ్యాప్తంగా ఒకే ఒక చర్చ జరిగింది. రేపు సాయంత్రం మాక్ డ్రిల్ జరిగిన తర్వాత ఈ యొక్క ఉగ్ర వేట అయితే భారత్ మొదలు పెడుతుంది అనేది కూడా భావించడం జరిగింది. కానీ ఎవరి ఊహకు అందకుండా మోదీ ప్రభుత్వం నిన్న రాత్రి తెల్లవారుజామున ఒకటి గంటలకే ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ని అమలు చేయడం జరిగింది. దీంట్లో సక్సెస్ అవ్వడము, దానికి సంబంధించిన ఆ త్రివిధ దళాధిపతులు కూడా ప్రతినిత్యం కూడా దాన్ని పర్యవేక్షిస్తూ ఇటు రక్షణ శాఖ మంత్రికి, హోంశాఖ మంత్రికి, ప్రధానికి కూడా ఎప్పటికప్పుడు ఆ యొక్క ఆపరేషన్ కి సంబంధించిన వివరాలను అయితే తెలియజేస్తూ వచ్చారు. అయితే ఈ రోజు సాయంత్రం ఏదైతే మాక్ డ్రిల్ జరిగిన తర్వాత కూడా ఏ విధంగా ఉండాలి, ప్రజల్లో కొంత అప్రమత్త వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ఆర్మీ చర్యలు ఉంటాయి అనేది కూడా కొంత సమాచారం అందుతుంది. ఇది కేవలం ఆపరేషన్ సింధూర్ అనేది కేవలం భారత్లో వివిధ సమయాలలో భారత్ పైన దాడికి పాల్పడ్డ ఉగ్రవాదులు ఎక్కడైతే శిక్షణను తీసుకున్నారో అటువంటి ఉగ్ర స్థావరాలను మాత్రమే గుర్తించి వాటిని నిర్వీర్యం చేయడం జరిగింది. కాబట్టి ప్రత్యక్ష యుద్ధం ఇంకా మొదలవ్వలేదు అనేది కూడా కొంత సమాచారం అయితే అందుతుంది. ఫస్ట్ భారతదేశంలో ఉన్న ప్రజలను కొంత అప్రమత్తం చేసిన తర్వాత ప్రత్యక్ష పోరు అయితే ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. ఎందుకంటే ఇప్పటికే ఎల్ఓసి వెంట పాకిస్తాన్ కొంత కవ్వింపు చర్యలకు పాల్పడము, రాకెట్ లాంచర్లతోటి భారత భూభాగంలోకి కాల్పులు జరపడం ఇటువంటివి చేస్తున్న నేపథ్యంలో ప్రజలను రక్షిస్తూ సురక్షిత ప్రాంతాలను వాళ్ళందరినీ కూడా తరలించిన తర్వాతే పూర్తి స్థాయిలో ఆపరేషన్ ఉండే విధంగా అయితే మరో కార్యాచరణ రూపుదిద్దుతున్నారన్న సమాచారం కూడా అందుతుంది.
గోపి, ఎస్, బార్డర్ స్టేట్స్ లో ప్రస్తుత పరిస్థితులు ఏంటి? వాళ్ళు ఏ విధంగా సంసిద్ధంగా ఉన్నారు?
రైట్, ఇప్పుడు ఏదైతే సరిహద్దు రాష్ట్రాలు ఉన్నాయో ఆ సరిహద్దు రాష్ట్రాలకు, పాకిస్తాన్ వెంట ఉన్న సరిహద్దు రాష్ట్రాలన్నింటినీ కూడా గత కొద్ది కాలంగా పెహల్గాం ఉగ్రదాడి తర్వాత యుద్ధం తప్పదు అనేది సంకేతాలు ప్రధాని మోదీ ఇచ్చిన తర్వాత అక్కడ ఉన్న ప్రజలను పూర్తిగా సురక్షితంగా ఉంచే దిశగానే అధికారుల ఏర్పాట్లు అయితే జరుగుతున్న పరిస్థితి ఉంది. సరిహద్దు రాష్ట్రాలలో ఉన్న ప్రజలను రక్షిస్తూ, అంటే ఇప్పటికే ఏదైతే ఎల్ఓసి వెంట కావచ్చు, అంతర్జాతీయ రేఖ వద్ద కూడా పూర్తిగా ప్రభుత్వం నిర్మించిన బంకర్లు ఉన్నాయి. అటువంటి బంకర్లలో తలదాచుకోవాల్సిందిగా కూడా కోరడం జరిగింది. అయితే బంకర్లలో ఆ వాయు మార్గం ద్వారా వస్తే తప్ప బంకర్లో ఉన్న వారికి ప్రాణ నష్టం జరగదు కాబట్టి బంకర్లలో తలదాచుకోవాల్సిందిగా కూడా కొట్టారు. ఇంకొక వైపు పాకిస్తాన్ కి సంబంధించిన ఆ వాయుసేన గనక భారత భూభాగంలోకి వస్తే వెంటనే వాటిని నిర్వీర్యం చేసే దిశగా అటువంటి టెక్నాలజీని కూడా తీరం ఏదైతే సరిహద్దు గ్రామాల వెంట ఇప్పటికే ఆర్మీ అధికారులు ఉంచడం జరిగింది. రాడార్లను కూడా గుర్తించ రాడార్లను కూడా గుర్తించలేని విధంగా కొన్ని అధునాతన టెక్నాలజీని కూడా ప్రస్తుతం భారత్ వాడుతుంది. ఒకవేళ పాకిస్తాన్ వాయుసేన ద్వారా భారత్లోకి చొరబడితే కనుక అటువంటి ఫైటర్ జెట్లను నిర్వీర్యం చేయడానికి పూర్తిగా సంసిద్ధతతో ఉన్న నేపథ్యంలో సాధారణ ప్రజల ప్రజలకు ఎవరికి కూడా ఇబ్బంది, ప్రాణ నష్టం జరగకుండా ఉండే విధంగానే ప్రస్తుతం సరిహద్దు రాష్ట్రాలను అయితే అప్రమత్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ రోజు కూడా అదే అంశం పైన వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అమిత్ షా వాళ్ళందరికీ కూడా కొంత దిశ దశ నిర్దేశించే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ప్రధానంగా ప్రాణ నష్టం జరగకుండా ఉండేందుకే ఎక్కువ శాతం భారత ప్రభుత్వం ఈ యొక్క ప్రణాళికను రచిస్తున్న పరిస్థితి ఉంది. ఉగ్రవాదుల వేట ఒకవైపు, తన దేశ పౌరులను రక్షించుకునేందుకు ఒకవైపు, ఈ రెండింటిని కూడా సమానంగా భారత ప్రభుత్వం అయితే సమర్థవంతంగా ఈ యొక్క ఆపరేషన్స్ అయితే నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. సింధూర్ టూ కూడా ఉంటుంది అనేది కూడా అఫీషియల్ గానే కొంత సమాచారం అందుతుంది. ఇంకా ఎందుకంటే ఈ రోజు ఏదైతే నేషనల్ మీడియా సెంటర్ లో పెట్టిన ప్రెస్ కాన్ఫరెన్స్ లో కూడా ప్రశ్న జవాబులకు కూడా తావివ్వకుండా మళ్ళీ వస్తాము, మీకు ఇంకా వివరాలు చెప్పాల్సింది ఉంది, మళ్ళీ మీతో మాట్లాడేందుకు వస్తాం కాబట్టి అప్పుడు మళ్ళీ మీరు అడగాల్సిన ప్రశ్నలు అడగండి అంటూ కూడా ఒక హింట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇప్పటితో యుద్ధం ముగిసిపోలేదు, ఇంకా ఉంది అన్న ఒక సంకేతాన్ని కూడా పూర్తి స్థాయిలో ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పటికే ఇటు రాష్ట్రపతితో కూడా ప్రధాని మోదీ భేటీ అవ్వడం జరిగింది. ఆపరేషన్ కి సంబంధించిన పూర్తి వివరాలను కూడా రాష్ట్రపతికి మోదీ అందించనున్నారు. ఏ విధంగా మనం వెళ్ళాము, ఏ విధంగా తిరిగి వచ్చాము, అక్కడ జరిగిన విధ్వంసాన్ని ఏ విధంగా సృష్టించగలిగాము, అటువంటి వివరాలను కూడా రాష్ట్రపతికి కొద్దిసేపటి క్రితమే మోదీ అందించడం జరిగింది. అయితే ఇప్పుడు తాజాగా హోంమంత్రి కూడా ఏదైతే సరిహద్దు రాష్ట్రాలు ఉన్నాయో ఆ రాష్ట్రాల్లో ప్రజలను కొంత అప్రమత్తం చేసే దిశగానే ప్రస్తుతం సీఎంలు, సీఎస్లతోటి, డీజీపీ తోటి కూడా ఈ యొక్క వీడియో కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు. ప్రజలను ఒకవైపు సురక్షితంగా ఉంచాలి, ఖచ్చితంగా పాకిస్తాన్ నుంచి ప్రతిఘటన ఎదురవుతుంది కాబట్టి ధీటుగా భారత్ కూడా కాల్పులు జరిపే ప్రమాదం ఉన్న నేపథ్యంలో సాధారణ పౌరులకు ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా ఉండే విధంగానే ప్రస్తుతం అయితే భారత్ చర్యలు చేపడుతుంది.
Okay
ధనలక్ష్మి.
right, thank you Gopi.